మీకు తెలుసా, రానున్న 3 మంత్స్ లో ఇక్కడ భూమి ధరలు 40% పెరగబోతున్నాయి. ఇప్పుడు ఇన్వెస్ట్ చేద్దాం అనుకునే వాళ్ళకి ఇది ఒక చక్కటి అవకాశం. పామ్ గ్రీన్స్ ఒక లావిష్ కమ్యూనిటీ, ఎందుకంటే ఇది షాద్ నగర్ లో తక్కువ ఇన్వెస్ట్మెంట్, ఎక్కువ రిటర్న్స్ ఇచ్చే కమ్యూనిటీ అండ్ సీమ్లెస్ కనెక్టివిటీ కూడా ఉంది. ఇది మన హైదరాబాద్ అండ్ బెంగళూరు హైవే NH 44 నుండి జస్ట్ 1 కిలోమీటర్ దూరంలోనే ఉంది అండ్ మన రీజనల్ రింగ్ రోడ్ కి చాలా దగ్గర. ఇంకా మంచి విషయం ఏంటి అంటే చాలా MNC companies near by ఉన్నాయి, like Microsoft data center, LV Prasad Eye Institute, MSN Labs and Mekaguda SEZ కూడా చాలా దగ్గరలోనే ఉంది. HMDA మరియు రెరా అప్రూవల్స్ తో ఉన్న ఈ వెంచర్ లో టాప్ క్లాస్ అమ్యూనిటీస్ కూడా ఉన్నాయి, like internal CC roads, underground electricity, club house, children's play area. ఎక్కువ డిమాండ్ ఉంటే ఎక్కువ రిటర్న్స్ వస్తాయి. హైదరాబాద్ లో మంచి ఫ్యూచర్ గురించి ఇన్వెస్ట్ చేయాలనుకుంటే వెంటనే ప్లాట్ బుక్ చేసేసుకోండి.